Hello friends, welcome back to my channel. ఈరోజు మనం మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. మొదటి గాంధర్వ చూడండి మొదటి గాంధర్వ మహావిశ్వవిద్యాలయ సంగీత శిక్షణా పాఠశాల, దీన్ని పంతొమ్మిది వందల ఒకటిలో విష్ణు దిగంబర్ పాలుస్కార్ ఇక్కడ స్థాపించారు. మొదటి గంధర్వ మహావిద్యాలయ ఒక సంగీత శిక్షణా పాఠశాల, దీన్ని పదకొండు వందల ఒకటిలో విష్ణు దిగంబర్ పాలుస్కార్ ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ఆన్సర్ చూస్తే విష్ణు దిగంబర్ పాలుస్కార్ హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ప్రముఖ వ్యక్తి. విష్ణు దిగంబర్ పాలుస్కార్ అనే వ్యక్తి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ప్రముఖ వ్యక్తి. సంగీత విద్యను చూడండి సంగీత విద్యను ప్రోత్సహించడానికి సంగీత విద్యను ప్రోత్సహించడానికి అలాగే ప్రజాస్వామ్యం చేయడానికి, పునరుద్ధరించడానికి ఈయన కృషి చేశారు. సంగీత విద్యను ప్రజాస్వామ్యం చేయడానికి అలాగే పునరుద్ధరించడానికి విష్ణు దిగంబర్ పాలుస్కార్ కృషి చేశాడు. ఈయన పంతొమ్మిది వందల ఒకటిలో పంతొమ్మిది వందల ఒకటిలో లాహోర్లో లాహోర్లో ప్రస్తుతం పాకిస్తాన్లో మొదటి గంధర్వ మహావిద్యాలయాన్ని స్థాపించారు. పదకొండు పంతొమ్మిది వందల ఒకటిలో మొదటి గంధర్వ మహావిద్యాలయాన్ని లాహోర్లో ప్రారంభించారు, ప్రస్తుతం పాకిస్తాన్లో. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ మూమెంట్లో నుంచి ఇవ్వబడింది. పెద్ద మనుషుల ఒప్పందంపై చూడండి పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయడాన్ని తన వీలునామాపై సంతకం చేసినట్లుగా అభివర్ణించింది ఎవరు? పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయడాన్ని తన వీలునామాపై సంతకం చేసినట్లుగా అభివర్ణించింది ఎవరు? ఫిబ్రవరి ట్వంటీన పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయబడింది. ఇక్కడ పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయడాన్ని తన వీలునామాపై సంతకం చేసినట్లుగా ఎవరు వర్ణిపరి అభివర్ణించారు? ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే బూర్గుల రామకృష్ణారావు. బూర్గుల రామకృష్ణారావు పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయడాన్ని తన వీలునామాపై సంతకం చేసినట్లుగా అభివర్ణించారు. దీనికి కారణం, దీని అమలు తర్వాత తెలంగాణకు ఆశించిన రక్షణలు లభించకపోవడంతో తెలంగాణ ప్రాంత ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. అందుకే బూర్గుల రామకృష్ణారావు పెద్ద మనుషుల ఒప్పందంపై తన వీలునామాపై సంతకం చేసినట్లుగా అభివర్ణించారు. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడో ప్రశ్న మూడో ప్రశ్న ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన తుంగా బుక్ చూడండి ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన తుంగా బుక్ మెత్తని కలప, గొర్రె, మేక చర్మంతో తయారు చేసిన మూడు తీగల వాయిద్యం పుమ్ టాంగ్ పులిట్ పుమ్ టాంగ్ పులిట్ నాలుగు రంధ్రాలతో ఉన్న వెదురు వేణువుకు ఇటీవల జిఐ ట్యాగ్స్ లభించాయి. రెండు వస్తువులకు జిఐ ట్యాగ్ లభించింది, అది తుంగా బుక్ అలాగే పుమ్ టాంగ్ పులిట్. వీటికి ఇటీవల జిఐ ట్యాగ్ లభించింది. అవి ఏ రాష్ట్రానికి చెందినవి అన్నాడు. ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన తుంగా బుక్ అలాగే పుమ్ టాంగ్ పులిట్లకు జిఐ ట్యాగ్ లభించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ సిక్కిం రాష్ట్రం. ఆన్సర్ చూస్తే సిక్కిం రాష్ట్రానికి చెందిన తుంగా బుక్ అలాగే పుమ్ టాంగ్ పులిట్లకు జిఐ ట్యాగ్ లభించింది జిఐ ట్యాగ్ లభించింది. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ప్రశ్న చూద్దాం. ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న. ఇక్కడ ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ప్రశ్న చూస్తే తెలంగాణ రాష్ట్రంలో నిజాం స్టేట్స్ రైల్వేలో చూడండి, నిజాం స్టేట్ రైల్వేలో భాగంగా ఏ సంవత్సరంలో భారతదేశంలోనే మొట్టమొదటి రోడ్డు రవాణా సంస్థను ఏర్పాటు చేశారు? తెలంగాణ రాష్ట్రంలో నిజాం స్టేట్ రైల్వేలో భాగంగా ఏ సంవత్సరంలో భారతదేశంలోనే మొట్టమొదటి రోడ్డు రవాణా సంస్థను ఏర్పాటు చేశారు? దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.